ఈ చలికాలంలో ఈవినింగ్ టైంలో ఏం చేద్దాం అనుకుంటున్నారా? ఈ మిర్చి బజ్జీలు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న మిరపకాయలు తీసుకొని ఒక బుట్టిలో వేసుకొని నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి. కడిగిన మిరపకాయలని పక్కన పెట్టుకొని ఇంకో చిన్న కటోర తీసుకొని దాంట్లో కొద్దిగా వామ, ఉప్పు, కొద్దిగా శనగపిండి వేసి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలన్నిటినీ మధ్యలో ఒక ఘాటు పెట్టి లోపల ఉన్న విత్తుల్ని మొత్తం తీసి పక్కన వేసుకోవాలి. ఇప్పుడు ఖాళీ అయిన మిరపకాయల్లోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఫుల్ చేసుకోవాలి. ఫుల్ చేసిన మిరపకాయలన్నీ పక్కన పెట్టుకోవాలి. ఒక బుట్టి తీసుకొని శనగపిండి వేసుకోవాలి కప్పు వరకు. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం వంట సోడా వేసుకోవాలి. కొద్దిగా వామ, కొద్దిగా కారం పొడి వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ పల్చగా ఉండొద్దు, మీడియంలో కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. పక్కన పెట్టిన పిండిని తీసుకొని ఇంకోసారి కలుపుకొని పక్కన పెట్టుకున్న మిరపకాయలు దీంట్లో వేసి కలుపుకొని నూనెలో వేసుకోవాలి. అటు ఇటు కలుపుకోవాలి. వేసుకున్న బజ్జీలని కలర్ మారిన బజ్జీలను తీసి ఒక ప్లేట్లో వేసుకొని ఉల్లిపాయలు, నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.